హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికే సమస్త మహిమ, ఘనత, స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మనలో చాలామంది సొంత ఇల్లు కావాలని, లేదా సొంత పొలాలు కావాలని, లేదా బిజినెస్ కోసం మంచి జాగా కావాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ దేవుడు మనకు ఒక కీ ఇస్తున్నారు. భూమిని మనం స్వతంత్రించుకోవాలంటే, అంటే సొంతంగా పొందుకోవాలంటే మనం చేయవలసింది సాత్వికం కలిగి ఉండటం. ఎవరిని దూషించకుండా ప్రేమ, సాత్వికం కలిగి ఉంటే మన ప్రార్థన ఫలించి మనం భూమిని, ఇళ్లను, పొలాలను, షాప్స్ను, ఇంకా ఏవైనా సరే వాటిని సొంతంగా పొందుకోగలం. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాకేష్ అనే యవ్వనస్తుడు ఒక మంచి స్వీట్స్ బిజినెస్ చేయాలని, సిటీ మధ్యలో సొంతంగా పెద్ద షాపు ఉండాలని కలలు కంటూ దేవుని ప్రార్థించేవాడు. రాకేష్ చాలా మంచివాడు, ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు. ప్రభువారిని నమ్ముకున్నాక ఇంకా ప్రేమగా, సాత్వికంగా జీవించేవాడు. దాంతో అతని ప్రార్థన ఫలించి సొంతంగా ఒక షాపును కొని స్వీట్స్ వ్యాపారం మొదలుపెట్టాడు. దేవుని కృపలో అతని వ్యాపారం అభివృద్ధి పొంది మంచి రుచికరమైన మిఠాయిలు అందిస్తాడని మంచి పేరుతో పాటుగా ఇంకా కొన్ని ఏరియాల్లో సొంతంగా దుకాణాలు కొని వ్యాపారం విస్తరించాడు. బాగా అభివృద్ధి పొందాక అన్ని దుకాణాలు మెయింటైన్ చేయటంతో అతనికి కొంచెం పని ఒత్తిడితో పాటుగా చికాకు, కోపం వచ్చాయి. మెల్లగా బైబిల్ చదవటం ఆపేశాడు. ప్రార్థన మొక్కుబడిగా చేసేవాడు. సాత్వికం కోల్పోయి సరిగా పనిచేయటం లేదంటూ పనివారిని ఎప్పుడూ కోప్పడుతూ దూషిస్తూ ఉండటం చేయసాగాడు. క్రమేణా వ్యాపారంలో పనివాళ్లను తిట్టకుంటే పని జరగదు అనే ఆలోచనతో వారిని బాగా దూషించే స్థాయికి వెళ్ళిపోయాడు. క్రమంగా అతని దుకాణానికి వచ్చేవారు తగ్గిపోయారు. వ్యాపారం సరిగా జరగక నష్టాలు రావడంతో కొన్ని దుకాణాలు అమ్మేశాడు. ఇక మొదట మొదలుపెట్టిన దుకాణం మాత్రం మిగిలింది. అంత పెద్ద స్థాయికి వెళ్ళి ఎందుకు ఇంత దిగజారిపోయాను అని అతను దేవుని వద్ద మొర్రపెట్టగా దేవుడు ఈ వాక్యం ద్వారా అతనితో మాట్లాడారు. అప్పుడు అతనికి తన తప్పు అర్థమయ్యి దేవుని వద్ద క్షమాపణ చెప్పుకుని ప్రతిరోజు క్రమంగా వాక్యం చదువుతూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ సాత్వికంగా ప్రేమగా జీవిస్తూ ఉండటం అలవరుచుకోసాగాడు.
37వ కీర్తన 11వ వచనంలో దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమం కలిగి సుఖించెదరు. దీనత్వం, సాత్వికం కలిగి ఉంటే భూమిని స్వతంత్రించుకుంటారు. ఏ కీడు, ఆపద, నష్టము లేకుండా బహుక్షేమం కలిగి జీవిస్తారు అని యేసుప్రభు వారు సెలవిస్తున్నారు. మనం ఈ కీని రిసీవ్ చేసుకుని దీనత్వం, సాత్వికం కలిగి ఉంటే భూమిని సొంతంగా పొందుకోవటమే కాకుండా సుఖంగా జీవించవచ్చు. ఇలా జీవించి పొందుకున్నాక కూడా సాత్వికము, దీనత్వము విడిచిపెట్టకూడదు. ఇవి మనలో స్థిరంగా నిలిచి ఉండాలంటే ప్రతిరోజు యేసుప్రభు వారితో సహవాసం కలిగి ఉండాలి. రోజు బైబిల్ చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ ఉంటే మనం ఆశీర్వాదాలను పోగొట్టుకోకుండా సుఖంగా జీవించగలం. మనం ఉపమానంలో తెలుసుకున్న రాకేష్ వ్యాపారం బాగా విస్తరించగానే దేవునితో సహవాసం వదిలేశాడు. సాత్వికం, దీనత్వం, ప్రేమను వదిలేశాడు. దాంతో అన్నీ పోగొట్టుకున్నాడు. అలా కాకుండా ఎటువంటి పరిస్థితి అయినా ఆయనతో సహవాసం విడవకూడదు, సాత్వికం వదలకూడదు, ఎవరిని దూషించి బాధ పెట్టకూడదు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, సాత్వికం కలిగి ఉంటే భూమిని సొంతంగా పొందుకుంటారు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. అలాగే దీనత్వం కలిగి ఉంటే బహుక్షేమం కలిగి సుఖించెదరు అని తెలుపుతున్న దేవా వందనాలు తండ్రి. మమ్మల్ని మీ సాత్వికంతో, దీనత్వంతో నింపండి నాయన. మేమందరం ఎవరిని దూషించకుండా వినయం, ప్రేమ కలిగి ఉండులాగున ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరు సొంత ఇల్లు లేదా సొంత పొలాలు లేదా సొంతంగా షాప్స్ ఇంకా వేటి కోసమైనా ప్రార్థిస్తూ ఉంటే ఇప్పుడే వారి ప్రార్థనను ఆలకించి సఫలపరచండి. వారు సాత్వికంగా జీవిస్తూ భూమిని స్వతంత్రించుకుని ఆనందంగా సుఖంగా జీవించులాగున ఆశీర్వదించండి. కదలని నిలకడగల ఆర్థిక సమృద్ధిని వారికి దయచేయండి. వ్యాధి లేమి వారి కుటుంబాల్లో నుండి తీసివేసి స్వస్థత సమృద్ధి కలిగి ఉండులాగున వారిని దీవించండి. వారిని అన్ని రంగాలలో అన్ని విషయాలలో వర్ధిల్లులాగున సమృద్ధి కలిగి ఉండులాగున ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.